శ్రీకాళహస్తిలో సరస్వతీ తీర్థం సుబ్రహ్మణ్యుడు ఎదురుగుండానే ఉంటుంది. కారణం ఏమిటంటే నత్తీరుడికి కూడా అంత కవిత్వ సామర్థ్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే సుబ్రహ్మణ్యానుగ్రహంగానే వచ్చింది. అందుకనే తర్వాత శివుడి మీద అంత స్తోత్రం చేసి శివుని అందు లయమైపోయాడు. ఆ ఎదురుగుండా ఉన్న నూతిలో ఉన్నటువంటి నీటిని తాగి పుట్టు మూగవారు, నోట మాట సరిగ్గా రాని వాళ్ళు, సరస్వతీ కటాక్షం లేని వాళ్ళు, ఆ నీటిని తాగిన కారణం చేత మళ్ళీ మాట సరిగ్గా వచ్చిన వాళ్ళు, మంచి సరస్వతీ కటాక్షాన్ని పొంది చదివిలో వృద్ధిలోకి వచ్చినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. నేను అబద్ధం చెప్పాననుకుంటే మీరు శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు ఆస్థాన పండితులను అడగండి. ఎదురుగుండా ఉన్నటువంటి నూతిలో ఉన్న నీటిని తోడి ప్రత్యేకం తీర్థంగా ఇస్తారయ్యా తీసుకోండి అని. అది సరస్వతీ తీర్థం. ఎక్కడెక్కడ సుబ్రహ్మణ్యుడున్నా అక్కడక్కడ సుబ్రహ్మణ్యుడు విశేషంగా అనుగ్రహిస్తూ ఉంటాడు సరస్వతీ కటాక్షాన్ని.